Hello guys, welcome to my channel. Okay, hello guys, welcome to my channel. చాలా డేస్ అవుతుంది మీతో ఇంటరాక్ట్ అయ్యి. సో యాక్చువల్లీ ఈరోజు వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే, ఎప్పుడు INDIA నుండి నాకు పార్సల్ రావడం కానీ నేను ఎప్పుడు INDIAకి ఎప్పుడు పంపించలేదు మా వాళ్ళకి. సో ఏం పంపిద్దాం అని థింక్ చేస్తే చాక్లెట్స్ అనమాట. ఇక్కడ నుండి చాలామందికి చాక్లెట్స్ అంటే చాలా ఇష్టం యూఎస్ నుండి. సో అందుకని చెప్పి మా వాళ్ళకి, మా తమ్మునికి, మా రిలేటివ్స్కి కొన్ని హుడీస్ ఇంకా చాక్లెట్స్ పంపిస్తున్నా. సో ఇది చాలామందికి యూజ్ అవుతుంది, ఎట్లా పంపించాలి అని చెప్పేసి చాలామంది పంపించవచ్చు, బట్ కొందరికి తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో స్టార్ట్ చేసిన. సో ఎంత అవుతుంది పర్ కేజీకి అంటే లైక్ ఇక్కడ పర్ ఎల్బీ ఉంటుంది. సో పర్ ఎల్బీకి ఎంత అవుతుంది అదంతా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో యునైటెడ్ స్టేట్స్ పోస్టల్ ఆఫీస్కి వచ్చిన ఇక్కడ నుండి మనం కొరియర్ పంపించడానికి ఎంత అవుతుందో let's see.
అది ఓన్లీ యూఎస్కి పంపించారు, మన దేశం పంపదు.
ఏ లేదు అడిగిందా నేను ఇంత ముందుకు వచ్చినప్పుడు పంపించవచ్చు అన్నాడు. అబ్బో మంది బాగానే ఉన్నారుగా. ఇది ఓపెన్ అయితే తీయాలనా?
వంద గ్రాములకి వంద డాలర్లు దెంగింది. వంద గ్రాములకి వంద డాలర్లు దెంగింది.
వంద గ్రాములకి ఓ చలి పెడుతుంది బాగా. దేనికి చెప్తా. సో జస్ట్ now ఇప్పుడే పంపించేసిన. టోటల్ వెయిట్ వచ్చేసి ఏదిరా ఏది ఇంకా అది ఏదిరా హ్యాండిల్ ఉంటుంది చూడు, సౌండ్ వచ్చింది.
బెల్ట్ ఇదిరా, దేనికి పెట్టాలరా ఇది?
సో జస్ట్ now ఇప్పుడే కొరియర్ సెండ్ చేసినాను అనమాట.
ఓహో.
సో మొత్తం దీని వెయిట్ వచ్చేసి సిక్స్టీన్ ఎల్బీ ఉంది. సో సిక్స్టీన్ ఎల్బీకి నాకు వన్ ఫిఫ్టీ టూ ఛార్జ్ చేసారు. బట్ మీరు ఎవరైనా పార్సల్ చేపిస్తే టేప్ ఉంటుంది, ప్లాస్టర్ ఉంటుంది, ప్యాక్ చేసుకుని మీరే తీసుకోండి. ఇక్కడైతే వీళ్ళు ఛార్జ్ చేస్తారు. అండ్ బాక్స్ మీ దగ్గర ఉంటే మీ దగ్గర ఉన్న బాక్స్ కూడా మీరు యూజ్ చేయొచ్చు. సో బాక్స్కి ఛార్జ్ చేసిర్రు, ప్లస్ టేప్కి ఛార్జ్ చేసిర్రు. సో నేను గిఫ్ట్లా పంపించాను అనమాట. సో మ్యాండేటరీగా మీరు పర్ఫ్యూమ్స్ అలాంటివి పంపించడం కంటే క్లోత్స్, చాక్లెట్స్, ఇంకేమైనా నీడెడ్ నెసెసరీస్ ఉంటే సెండ్ చేయండి. సో ఎంత ఇది సిక్స్టీన్ ఎల్బీ అంటే ఎయిట్ కిలోస్ కదా, ఎనిమిది కిలోలు కదా. సో ఎయిట్ కేజీస్కి నాకు one forty two dollars Indian కరెన్సీలో కన్వర్ట్ చేస్తే దగ్గర దగ్గర పన్నెండు పన్నెండు వేలు ఉంటుంది కావచ్చు. Okay, anyways, thanks for watching and don't forget to subscribe, share and comment. Bye bye.